అందరికీ నమస్కారాలు. రాష్ట్రాన్ని గత 4-5 రోజులుగా తీవ్రంగా వణికించినటువంటి మొంథా తుఫాన్ రాత్రి అర్ధరాత్రి తర్వాత తీరం దాటడం జరిగింది. ఈ మొంథా తుఫాన్ యొక్క తీవ్రతను అంచనా వేయడంలో కానీ, అదేవిధంగా ప్రజలను అప్రమత్తం చేయడంలో, ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని గణనీయంగా తగ్గించడంలో సహాయ శిబిరాలను ఏర్పాటు చేయించి నిర్వాసితులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేసింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విదేశీ పర్యటనలో ఉన్నప్పుడే ఈ తుఫాను యొక్క సమాచారం అందడంతో ఆయన అక్కడి నుంచే కూడా 2 పర్యాయాలు టెలికాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర అధికారులంతా కూడా అప్రమత్తం చేసి ముందస్తు ఏర్పాట్లన్నీ కూడా పకడ్బందీగా చేసుకునే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత కూడా సుమారు 15 టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్ల ద్వారా ఎప్పటికప్పుడు రాష్ట్ర జిల్లా అధికార యంత్రాంగాలను, అదేవిధంగా ప్రజాప్రతినిధులను, పార్టీ శ్రేణులంతా కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఈ నష్ట తీవ్రతను తగ్గించడంలో, అదేవిధంగా సహాయ కార్యక్రమాలు ముమ్మరంగా ఏర్పాటు చేయడంలో మరి ప్రభుత్వ యంత్రాంగాన్ని సమర్థవంతంగా పనిచేసే విధంగా కూడా చర్యలు చేపట్టారు. అదేవిధంగా రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు కూడా గత 2-3 రోజులుగా దీనిపైన ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఆర్టీజీఎస్ కేంద్రం నుంచి వ్యవస్థలన్నింటినీ కూడా మానిటరింగ్ చేస్తూ ఎప్పటికప్పుడు అధికారులకు అదేవిధంగా ప్రజలు కూడా సమాచారాన్ని చేరవేస్తూ అధికారులందరూ సమన్వయం చేసుకొని ఈ సహాయ కార్యక్రమాల్లో యుద్ధ ప్రాతిపదిక పనిచేసే విధంగా చర్యలు తీసుకున్నారు. మరి నిన్న ఉదయం నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సెక్రటరియట్లో ఉంటూ నారా లోకేష్ గారు ఇద్దరు కూడా మరి దీన్ని స్వయంగా సమీక్షిస్తూ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లారు. ఉప ముఖ్యమంత్రి గారు కూడా నిన్న ఆర్టీజీఎస్ కేంద్రం నుంచి దీన్ని పర్యవేక్షణ చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నప్పుడు రాష్ట్రంలో అధికారుల సహకారంతో, ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో 1328 గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. అదేవిధంగా నెలలు నిండినటువంటి 3465 మంది గర్భిణీలను సమీప ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది. అదేవిధంగా 1906 తాత్కాలిక శిబిరాలు కూడా ఏర్పాటు చేసి మరి అక్కడ నిత్యావసర వస్తువులు కానీ, త్రాగునీరు కానీ, మందులు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఎటువంటి విపత్తు వచ్చినా కూడా సమర్థవంతంగా ఎదుర్కోవడం కోసం మరి 11 ఎన్డీఆర్ఎఫ్ టీములు, అదేవిధంగా 12 ఎస్డిఆర్ఎఫ్ టీములు, రిజర్వ్ టీములు, అదేవిధంగా 876 ర్యాపిడ్ రెస్పాన్స్ బృందాలు కూడా సిద్ధం చేసుకోవడం జరిగింది. 11,347 విద్యుత్ స్తంభాలను, ట్రాన్స్ఫార్మర్లు వీటంతా కూడా ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంచుకోవడం జరిగింది. 7,189 ప్రొక్లైన్లు, అదేవిధంగా మిగతా కార్యక్రమాలను తీసుకోవడం కోసం క్రేన్ అంతా కూడా తెప్పించి సిద్ధంగా పెట్టుకోవడం జరిగింది. సుమారుగా 28,000 విద్యుత్ సర్వీస్ కనెక్షన్లకు అంతరాయం ఏర్పడితే యుద్ధ ప్రాతిపదికన విద్యుత్ శాఖ సిబ్బందిని మరి అక్కడ అప్రమత్తం చేసి ఇప్పటికే కూడా 21,000 కనెక్షన్లు మనం పునరుద్ధరించడం జరిగింది. ఈ విధంగా ఓవరాల్గా చూసుకున్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా సమర్థవంతంగా సమన్వయంతో పనిచేసి మరి యొక్క పెను తుఫాను యొక్క తీవ్రతను సరిగ్గా అంచనా వేయడంలో కానీ, అదేవిధంగా సహాయ కార్యక్రమాలే ముమ్మరంగా ముందుకు తీసుకెళ్ళి ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎక్కువ నష్ట నివారణ చేసి జరిగే విధంగా ఎక్కువ స్థాయిలో నష్టం జరగకుండా ఆస్తులకు కానీ, అదేవిధంగా ప్రాణ నష్టాన్ని కూడా గణనీయంగా తగ్గించడం జరిగింది. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క అనుభవంతో ఆయన యొక్క అహర్నిశలు కృషి చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకున్నందుకు మరి పార్టీ తరఫున కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదే ఉప ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజలు కూడా సహకరించారు. పంట కూడా చాలా వరకు నష్టపోయారు. వాళ్ళు కూడా అంచనాలు వేసుకుని ముందుకు తీసుకోవడం, వాళ్ళ సహాయ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. అదే నారా లోకేష్ గారు కూడా ఎప్పటికప్పుడు ప్రధానమంత్రి గారి కార్యాలయంతో సమన్వయం చేసుకుంటూ అక్కడి నుంచి కూడా ఎక్కువ సహాయం అందే విధంగా కూడా చర్యలు తీసుకున్నారు. భవిష్యత్తులో కేంద్ర సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎవరైతే నష్టపోయిన రైతులు కానీ మిగతాటువంటి ప్రజలు కూడా ఉదారంగా సహాయం చేయడం కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.